Telangana I T శాఖ మంత్రి sridhar babu మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
Of river boundary and buffer zone కు సంబంధించి ఇదే డెవలప్మెంట్ కార్పొరేషన్ వారు మరి ముప్పై ఓ తారీఖు జూన్ మాసంలో ఇరవై ఇరవై రెండులో ఇరవైలో రెవెన్యూ ఇరిగేషన్ అధికారులతోని ఇదే మీటింగ్ ఏర్పాటు చేసుకొని డిమార్కేషన్ చేయాలి, బఫర్ జోన్ది బఫర్ జోన్ డిమార్కేషన్ చేయాలి. ఆ డిమార్కేషన్కు ఏ విధంగా చేయాలని ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. సర్వే చేసి, ఇది సర్వే వారు చేసింది. సర్వే చేసిన సర్వే అధికారులతో పాటు ఇక్కడ స్పష్టంగా ఆధారాలు ఉన్నాయి. డిమార్కేషన్కు సంబంధించి సర్వే చేసి డిమార్కేషన్ హద్దులు పెట్టాలని వారికి ఒక అవగాహనకు వచ్చిండ్రు. Survey has been conducted with all line departments. Telangana Survey and Boundaries Act nineteen twenty three ప్రకారం record of measurements R O M and village maps Osman Sagar to Bapughat పదమూడు కిలోమీటర్లు, హిమాయత్ సాగర్ టు బాపుఘాట్ ఎనిమిది కిలోమీటర్లు, బాపుఘాట్ టు ఓఆర్ఆర్ ముప్పై నాలుగు కిలోమీటర్లు. వీరు సర్వే మొత్తం యాభై ఐదు కిలోమీటర్లు, మూడు జిల్లాలు, పద్నాలుగు మండలాలు, నలభై ఏడు గ్రామాలకు సంబంధించిన సర్వేను వారు చేయటం జరిగింది. ఇది మేము కాదు ఫిక్స్ చేసింది రివర్ బౌండరీస్కి సంబంధించి. Fixation of buffer zone, fixation of river boundary and buffer zone అని ఇది మీరు చూస్తూ ఉంటే ఇదే ఫిక్స్ చేసి ఇక్కడ ఫిక్స్ చేసి మార్క్ చేసింది. ఇక్కడ మార్క్ చేసిన క్రమంలో ఈరోజు జిఓఎంఎస్ సెవెన్ ఏదైతే రెండు వేల పదహారు రూల్ త్రీ టూ బౌండరీకి సంబంధించి మున్సిపల్ కార్పొరేషను, మున్సిపాలిటీ, నగర పంచాయతీ, హెచ్ఎండిఏ, హుడాకు సంబంధించిన లిమిట్స్లో ఈ జిఓఎంఎస్ సెవెన్ ప్రకారం రివర్ బౌండరీని నిర్ధారణ చేయడానికి ఒక జీవోను వారు తీసుకురావటం జరిగింది. దాని ప్రకారమే ఈరోజు వారు.